Rajahmundry rural Telugu Desam party senior నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, నా మిత్రులు, శ్రేయోభిలాషులు అందరితో ఇవాళ నా జన్మదిన వేడుకలు ఇక్కడ జరుపుకుంటున్నాం. సో ఈ సంవత్సరం ప్రత్యేకత ఏంటంటే, ఒకటి 40వ సంవత్సరం, రెండు పెరిగిన సామాజిక బాధ్యత. డాక్టర్గా నా పని నేను చేసుకుంటూ సమాజం పట్ల బాధ్యతతో గోరంట్ల శాంతారావు ఫౌండేషన్ మేము స్థాపించి వివిధ సేవా కార్యక్రమాలు ముందుకు తీసుకెళ్తూ ఉన్నాం. సో ఈ సంవత్సరం గోరంట్ల శాంతారావు ఫౌండేషన్ తరపున మేము చేసిన కార్యక్రమాలు ఎంతో సంతృప్తినిచ్చాయి. సో మేము చేసిన పనులకి నారా భువనేశ్వరి మేడం కూడా చాలా బాగా అప్రిషియేట్ చేసి చాలా జెన్యున్గా చేస్తున్నారు, ఇంకా బాగా చేయమని ఆవిడ మాకు కొంత ఇన్స్పిరేషన్, మారల్ బూస్ట్ ఇవ్వడం జరిగింది. సో అదేవిధంగా 2026లో కూడా హానెస్ట్గా ఎక్కడైతే అవసరం ఉందో అక్కడ మా ఫౌండేషన్ మరింత పేద ప్రజలకి ఎవరికి అవసరం ఉందో వారికి ఎంతో కొంత ఆదుకునే పరిస్థితిలో ఉంటాము. 2026లో నా బర్త్డే తర్వాత ఈ న్యూ ఇయర్ రెజల్యూషన్ ఏంటంటే, ఎక్కడైతే ఉమెన్ ఎంపవర్మెంట్, ఎప్పుడు కూడా కుటుంబంలో ఆడవాళ్ళు ఎక్కువగా మొత్తం బాధ్యతలన్నీ వాళ్ళందరూ చేస్తూ ఉన్నారు, సంపాదనలో కానీ ఇల్లుని నీట్గా నడపడంలో కానీ. సో వారికి ఎంతో కొంత ఆర్థికంగా వారు వాళ్ళ కాళ్ళ మీద నిలబడేటట్టు ఒక కార్యాచరణ మా ఫౌండేషన్ ద్వారా త్వరలోనే మేము లాంచ్ చేయబోతున్నాం. సో ఇక్కడ గోరంట్ల శాంతారావు ఫౌండేషన్ అనేది మా నాన్నగారి పేరు కీర్తిశేషులు శ్రీ గోరంట్ల శాంతారావు గారు, వారి జ్ఞాపకార్థం మేము మా కుటుంబం రన్ చేస్తూ ఉంది. సో రాజమండ్రిలో ఉన్న బ్లడ్ బ్యాంక్ కూడా మా ఫౌండేషన్ తరఫున మనం స్పాన్సర్ చేయడం వల్ల బ్లడ్ బ్యాంక్ ఇక్కడ ఎన్టీఆర్ ట్రస్ట్ వారు నిర్వహిస్తున్నారు. సో దానివలన ఉభయ గోదావరి జిల్లాల్లో రక్తం యొక్క ధరని, క్వాలిటీ రక్తాన్ని తక్కువ ధరకి నిరుపేదలకి, సామాన్యులకి అందుబాటులోకి రావడం జరిగింది. సో ఈ రకంగా అనేక బ్లడ్ డొనేషన్ క్యాంప్స్, అదేవిధంగా సంజీవిని బస్ ద్వారా ఎన్టీఆర్ ట్రస్ట్ వారు నారా భువనేశ్వరి మేడం వారి ఆదేశానుసారం, ఎందుకంటే మేడం యొక్క ఒక dream project tribal welfare. So గిరిజన ప్రాంతంలో ఉన్న ఆదివాసీలకి వారందరికీ కూడా ఆరోగ్యం మెరుగుపడాలి, వారికి సరైన అవగాహన లేదు, ఆరోగ్యం బాగాలేదు. అందుకని ఇక్కడ రాజమండ్రిలో బ్లడ్ బ్యాంక్ ఏర్పాటు చేయడం వల్ల ఆవిడ ఇక్కడి నుంచి సంజీవిని అనే బస్సు ద్వారా ఒక డాక్టర్ని, ఒక నర్సుని, ఒక ఫార్మసిస్ట్ని ఏర్పాటు చేసి సుమారు 300 క్యాంప్స్ రాజమండ్రి బేస్ చేసుకుని ఇక్కడి నుంచి రోజు ఒక 80 కిలోమీటర్లు రోజు ఆ బస్సు వెళ్ళి ఆ ప్రాంతంలో ముందుగానే మనం చాటింపు వేసి ప్రతి మారుమూల పల్లెలు ఎవరైతే కిందకి కనీసం గోకవరం ఊరి దాకా కూడా రాలేరో అలాంటి గిరిజన ప్రాంతాలకు వెళ్ళి ఆ రోజు ఆ బస్సు సంజీవిని బస్సు వైద్యసేవలు అందిస్తుంది. సో దీని ద్వారా మా గోరంట్ల శాంతారావు ఫౌండేషన్ చేసిన ఈ యొక్క స్పాన్సర్షిప్ వల్ల ఇంతమంది నారా భువనేశ్వరి మేడం గారి వారి యొక్క విజన్ ద్వారా, ఎన్టీఆర్ ట్రస్ట్ ద్వారా, సంజీవిని బస్ ద్వారా ఇంతమందికి ఉపయోగపడుతున్నందుకు మేము చాలా గర్వపడుతున్నాం, ఆనందపడుతున్నాం. మా నాన్నగారు ఏదైతే ఆశించారో మనం ఎప్పుడు మంచి చేస్తూ ఉండాలి, ఆ మంచి మన తరాలకి వస్తుందన్నారు. బహుశా ఆయన చేసిన మంచి అంతా కూడా నా ద్వారా ఇవాళ చాలామందికి ఉపయోగపడుతుందని నమ్ముతున్నాను. అదే కార్యాచరణ ముందుకు కూడా తీసుకెళ్తాం. ఇవాళ ఇంత పెద్ద ఎత్తున మా హాస్పిటల్ ప్రాంగణంలో జరిగిన ఈ ఉత్సవాలకు విచ్చేసిన మిత్రులకి, నాయకులకి, నా శ్రేయోభిలాషులకి అందరికీ కూడా నా ధన్యవాదాలు. ముఖ్యంగా ప్రింట్ మీడియా సభ్యులందరికీ కూడా నా ధన్యవాదాలు.
సార్, ఇప్పుడు పొలిటికల్గా అడుగు ఎప్పుడైపోతున్నారు?
ఇవాళ నా పుట్టినరోజు. నేను నిస్వార్థంగా గోరంట్ల శాంతారావు ఫౌండేషన్ తరపున చేస్తున్న కార్యక్రమాలకి రాజకీయాలకి సంబంధం లేదు. ఎందుకంటే నేను సుమారు ఎలక్షన్ ముందే